Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job cloud computing specialist. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుంచే క్లౌడ్ బేస్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్ చేసి మెయింటైన్ చేస్తారు. క్లౌడ్ కంప్యూటింగ్ స్పెషలిస్ట్గా మీరు ఆర్గనైజేషన్స్ కోసం cloud servers, storage, applications, networking components monitor, maintain చేస్తారు. Cloud deployment, resource optimization, security configurations, performance tuning వంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అలాగే cloud platforms A W S, Azure, Google Cloud తో వర్కింగ్ నాలెడ్జ్ అవసరం. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు నాలుగు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ వైజ్ లేదా మంత్లీ స్ట్రక్చర్లో కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇందులో cloud platform tools, deployment, maintenance, security best practices cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల పదిహేడు. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.